SaiReddy SaiReddy నీ సంగతే టబ్బి, నీ వాలకం చూస్తుంటే మళ్ళీ Jagananna సంకలో చేరేట్టుంది. SaiReddy SaiReddy అయ్ ఏటన్నాడు, నాను రాజకీయాలు ఒగ్గేస్తున్నాను, వ్యవసాయం చేసుకుంటాను, ఇత్తనాలు చల్లుతాను అన్నాడు. కానీ ఇప్పుడు ఆ వాలకం చూస్తుంటే మళ్ళీ రూట్ మార్చినట్టే ఉన్నాడు వీసారెడ్డి. ఎల్లత్తా అక్క చెల్లెమ్మలు, ఎల్లత్తా అవ్వాతాతలు అని పాలిటిక్స్కు గుడ్ బై చెప్పి ఏడాది కూడా కాకముందే మళ్ళీ వీసారెడ్డికి Jagananna మీద లబలబల జిక్కు లబలబజ అంటున్నట్టుంది. అందుకే ఇన్నాళ్ళు సైలెంట్ గా ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ గొట్టాల ముందుకొచ్చి భలే వ్యవహారాలు చేస్తున్నాడు. మొన్న సిక్కోల్లో ఓ కార్యక్రమం జరిగితే అక్కడికి వెళ్ళాడు. ఎప్పట్లాగే Jagananna కోటరీ అంటూ డైలాగులు పేల్చాడు. పనిలో పని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా పొగిడేశాడు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పవన్ను పొగిడితే ఏటైనా గిట్టుబాటు అవిద్ది అనుకున్నాడో ఏటో మరి, కారణం లేనిదే వీసారెడ్డి ఏది మాట్లాడు కదా. అయితే పవన్ మాత్రం వీసారెడ్డిని వీసమెత్తు కూడా నమ్మడని లోకమంతా తెలిసిందే. అందుకే అట్టాగో ఇట్టాగో మళ్ళీ Jagananna జట్టులోకే జంపింగ్ చేసేస్తే అయిపోయే అన్నట్టు ప్రయత్నాలు చేస్తున్నాడట. మొన్నటిదాకా రాజకీయాలన్నీ ఒగ్గేసానన్న మడిచి ఇప్పుడు అవసరమైతే మళ్ళీ రాజకీయాల్లోకి వస్తానంటున్నాడు. అసలు రాజకీయాలకు వీసారెడ్డి అవసరమేటి లేదు, ఆయనకే రాజకీయాలు అవసరమయ్యాయి అనుకుంటున్నారు జనమంతా. ప్రస్తుతం వీసారెడ్డి అవసరం ఉన్నది కేవలం Jaganannaకు ycpకి తప్ప మరొకరికి లేదు. వీసారెడ్డి వదిలేశాక ycpలో నెంబర్ టూ ప్లేస్లో ఎల్లి కూకున్న సజ్జల అన్ని దిక్కుమాలిన పనులు చేసి దిక్కుమాలిన స్క్రిప్ట్లన్నీ రాసి సర్వనాశనం చేస్తున్నాడని Jaganannaకి ఒళ్ళు మండిపోతున్నదట ఇప్పుడు. అందుకే మళ్ళీ నెంబర్ టూ ప్లేస్లో ఆ వీసారెడ్డినే కూకోబెట్టాలని చూస్తున్నాడట. బొక్కలో ఏలెట్టే పనులన్నీ చేయడంలో వీసారెడ్డి చేయి తిరిగినాడు. అందుకే అట్టంటి మనిషిని మళ్ళీ ఎట్టగైనా సరే పార్టీలోకి తీసుకోవాలని చూస్తున్నాడట Jaganannayya. అయితే ఇక్కడే ఉంది తిరగసు. అసలు ఆ సజ్జల జాడీలు చెప్పడం వల్లే తనని Jagananna దూరం పెట్టాడని SaiReddyకి పీకల దాకా ఉందనేది చాలా మంది చెబుతున్న విషయం. అంతెందుకు, ఆ సిక్కోలు మీటింగ్లో మాట్లాడితే పేరు చెప్పకుండా సజ్జల మీద బాణాలేడు వీసారెడ్డి. Jagananna కోటరీ మాటలన్నీ విని తనని దూరం పెట్టాడని చెప్పుకొచ్చాడు SaiReddy. తాను ఎప్పుడు Jagananna మంచినే కోరుకుంటాడట. ఇట్ట పాత ఓనర్ మీద తెగ ప్రేమ చూపించాడు SaiReddy. అందుకే విత్తనాల రెడ్డి మనసు మళ్ళీ ycp వైపు లాగుతుంది అహో అంటూ గుసగుసలాడేసుకుంటున్నారు అంతా. మొన్న ఈ మధ్యన పార్టీని ఇడిచిపెట్టి వెళ్ళిన లీడర్లంతా మళ్ళీ రావచ్చు అని ఆఫరిచ్చాడు Jaganannayya. అందుకే SaiReddy అటు వైపు చూస్తున్నాడేమో అనుకుంటున్నారు. అంతేకాదు ycp సీనియర్లు కూడా సజ్జల కంటే SaiReddy బెటర్ అంటున్నారట. ఆ సజ్జలతో సాగనాగిపోతున్నాం, అర్జెంటుగా తన్ని తరిమేయండి అన్న రేంజ్లో బూసలు కూడా వస్తున్నారట.